అందరికి నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఇటీవల రెండు తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది పోలీసులు చట్టాలను చేతిలోకి తీసుకొని సామాన్యులపై రెచ్చిపోతున్నారు అని మనము వివిధ మాధ్యమాల్లో చూస్తున్నాం, వివిధ సామాన్య వర్గాల నుంచి వింటున్నాం. అది ఎందుకు, ఏమిటి అనే దానికి వెళ్ళే ముందు అసలు పోలీసులకు కొట్టే అర్హత, తిట్టే అర్హత హక్కు లేదు. అది పోలీసులకు కూడా తెలుసు. ఈ విధంగా పోలీసులు సామాన్యులు కొడుతూ తిడుతూ ఉంటే ఇక్కడ కొంతమంది ప్రజలైతే పోలీసులు ఆడ కొట్టకపోతే రౌడీలు, గూండాలు సమాజంపై చెలరేగిపోతారని కొంతమంది వాదన. అట్లాగే కొంతమంది వాదన ఏంటంటే, కొన్ని మానవ హక్కుల సంఘాలు వాళ్ళ వాదన ఏంటంటే, పోలీసులు ఇలా చట్టాలను చేతిలోకి తీసుకోవడం తప్పు, దానికి న్యాయస్థానాలు ఉండే న్యాయస్థానం ద్వారా శిక్షలు పడాలి అనేది కొంతమంది వాదన. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సంఘ విద్రోహ శక్తులను కట్టడి చేయడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ పోలీసులు ఇలా బహిరంగంగా న్యాయస్థానాలకు జో సంబంధం లేకుండా వాళ్ళే శిక్షలు విధిస్తే ఈరోజు న్యాయ వ్యవస్థ ఎందుకు, కార్యనిర్వాహక వ్యవస్థ ఎందుకు అనేది, అసలు రాజ్యాంగం ఎందుకు అనేది ఒక పెద్ద ప్రశ్న. ఇప్పుడు ఎవరైతే రౌడీ షీటర్లు ఉన్నారో, ఎవరైతే గంజాయి బ్యాచ్లు ఉన్నాయో, ఇప్పటికే వారి మీద నెంబర్ ఆఫ్ కేసులు ఉన్నాయి. అంత మాత్రాన వాళ్ళని కొట్టాలా? కొట్టకపోతే వాళ్ళని కంట్రోల్ చేయలేమంటుండ్రు. పోలీస్ సోదరులకు మేము చెప్పేది ఒక్కటే, మీరు ముందు కేసులను బాగా ఇన్వెస్టిగేషన్ చేయడం నేర్చుకోండి. అట్లాగే మిగతా విషయాల జోలి కాకుండా మీకు రాజ్యాంగం కల్పించిన ఆ బాధ్యతలకు అనుగుణంగా పనిచేయండి. ఛార్జ్షీటు సక్రమంగా ఫైల్ చేయండి. మీకు తెలియంది కాదు, మీరు ఫైల్ చేసిన కేసుల్లో ninety to ninety five percent ఈరోజు కోర్టులో కొట్టివేయబడుతున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది? మీరు కేసులను సక్రమంగా ఫైల్ చేయలేరా? ఎవరి కోసం చేస్తున్నారు ఇవన్నీ? చూస్తూనే ఉన్నాం. గతంలో డాక్టర్ సుధాకర్ గారి కేసు అయితేమి, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఎందుకు ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయాలి?
మనస్సాక్షి అనేది అందరికీ ఉంది కదా. ఈరోజు మీరు పోలీస్ అవన్నీ తర్వాత, ముందు మీరు భారతీయుడే కదా, మీకు రాజ్యాంగం అనేది తెలుసు కదా. అంటే పోస్టింగ్లు, ప్రమోషన్లు అవేనా ముఖ్యం? ఒక భారతీయుడిగా సామాన్య భారతీయుడిని గౌరవించాలనేది తెలియదా మీకు? అట్లాగే ఈరోజు కొంతమంది కొట్టాలని, కొంతమంది కొట్టకూడదని. మేము చెప్పేది ఒకటే, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని వాళ్ళ మీద కఠినమైన సెక్షన్లు బనాయించి అవసరమైతే ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేసి శిక్ష వెయ్యండి వాళ్ళకి. అది పద్ధతి. ఈరోజు మనము అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ద్వారా బతుకుతున్నాం. ఇప్పుడు ఆ రాజ్యాంగాన్ని కూడా అర్థం లేకుండా చేస్తున్న కొంతమంది పోలీసులను చూస్తుంటే బాధ కలుగుతుంది. అసలు మీకు ఉద్యోగాలు ఎలా వచ్చినాయని డౌట్ కూడా వస్తుంది ఒక్కొక్కసారి. ఏం యూనిఫామ్ వేసుకుంటే హీరోలు అయిపోతారా? ఇదేం విక్రమార్కుడు సినిమాలో హీరో అనుకుంటున్నారా మీరు? మీ పని ఎంతవరకు? ఒక తప్పు జరిగినప్పుడు నిందితుని పట్టుకొని ఎఫ్ఐఆర్ చేసి రిమాండ్కు పంపించి దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు తీసుకొని కరెక్ట్గా ఛార్జ్షీట్ ఫైల్ చేయండి. అది మీ పని. అది దాటిపోయి మేమే న్యాయం చేస్తాం, మేమే శిక్షిస్తాం, మేమే కొడతాం, ఏంటి ఇది? ఏంటి ఈ రాక్షసం? ఇలా అయితే ప్రజలకు పోలీసులపై విశ్వాసం సన్నగిల్లే పరిస్థితి లేకపోలేదు. ఇలానే జరుగుతూ పోతే ప్రభుత్వానికి తీరని మచ్చలాగా ఏర్పడే అవకాశం అయితే లేకపోలేదు. గతంలో ఇటువంటి పనికి మాలిన పనులు జరగబట్టే వైసీపీ ఎన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చినా ప్రజలకు డైరెక్ట్ మనీ ట్రాన్స్ఫర్ జరిగినా చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించారు. చెయ్యని తప్పుకు సామాన్యులపై అక్రమ కేసులు పెట్టి చేసిన దానికి ఈరోజు వైసీపీని పదకొండు సీట్లకే, నూట యాభై ఒక్క సీట్ ఎక్కడా, పదకొండు సీట్లు ఎక్కడా? ఈరోజు అది కూటమి నాయకులు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కిరాక్ ఆర్పి కొంతమంది టీవీ ఫైవ్ చూసాం వీడియో, అసలు ఆయన ఏం చదువుకున్నాడు, ఏంది పద్ధతి, కొట్టాలంట ఇంకా కొడతారంట, కుక్కలను కొట్టాడు కొట్ట, ఏం మాట్లాడండి అవన్నీ. రేపు వైసీపీ ప్రభుత్వం వస్తే అదే ట్రీట్మెంట్ మీకు ఇస్తే చట్టం, న్యాయం, ధర్మం అనేది ఉండవా? ఏ ప్రభుత్వం అధికారంలో వస్తే సామాన్య పౌరుల్ని అందరినీ కొడతారా? ఇక్కడ ఇంకొక విషయం, ఈరోజు వైసీపీ ఏం చేస్తుంది? దళితులు, మైనార్టీలు, ఏ మీకు తెలియదా? గతంలో మీరు దళితుల్ని, సుధాకర్ డాక్టర్ గారు దళితులు కదా, ఆయన ఎందుకు నిక్కర మీద ఆ విధంగా హింసించారు? మాస్క్ అడిగిన అది పాపం ఆ మాస్క్ అడగడము. ఈరోజు పబ్లిక్ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పోలీసులు ఒక పావులాగా వాడుకుంటున్నారు, సామాన్యులను అలాగే ప్రతిపక్ష వాళ్ళని వేధిస్తున్నారు. సరే, గంజాయి అని చెప్పారు, ఏదో కానిస్టేబుల్ కేసు పెట్టారు తెనాలి ఏదైతుందో, గుంటూరు జిల్లా తెనాలిలోని ఐతానగర్ నడి రోడ్డు మీద ఒక సిఐ గారు ఏదైతే ఆ కేసు నిందితుడో అతని కాళ్ళ మీద బూట్ కాలుతో తొక్కిపెట్టి ఇంకొక ఆయన తీవ్రంగా లాఠీతో కొడుతున్నారు బహిరంగంగా. దాన్ని కొంతమంది కానిస్టేబుల్ సోదరులు వీడియోలు తీయడం, కొంతమంది నవ్వడం, ఆ స్టిక్ ఇరిగిపోతే ఇంకొక ఆయన స్టిక్ తెచ్చియడం. మీ కానిస్టేబుల్ మీద దాడి చేశారు అనేది అభియోగం, చేశారా లేదా ప్రూవ్ చేయాల్సింది మీరు కాదండి, అది న్యాయస్థానం చేయాలి, చట్టపరిధిలో శిక్ష వేయాలి. మీరే శిక్ష చేసేదానికి ఆడ కొట్టారంటుంటారు. ఇప్పుడు మీరు కొట్టారు కదా, మిమ్మల్ని ఏం చేయాలి? ఇదేనా మీరు చదువుకున్న రాజ్యాంగం? ఇది ప్రజాస్వామ్య దేశం, ఇక్కడ కొన్ని విలువలతో బతకాలి. మీకెన్ని హక్కులు ఉంటాయో సామాన్య పౌరునికి కూడా అంతకంటే ఎక్కువే హక్కులు ఉంటాయి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి చివరిగా మేము చెప్పేది ఏంటంటే, ఈ విధంగా పోలీసులు చట్టాలను చేతిలోకి తీసుకొని కొంతమంది అధికార పార్టీ నాయకుల అండదండలు చూసుకొని చెలరేగిపోవడం ఇది ముమ్మాటికి పెద్ద తప్పే. ఇలాంటి పోలీసులను కట్టడి చేయకపోతే మాత్రం పోలీస్ వ్యవస్థ ప్రజలకు నమ్మకం పోయిందంటే మాత్రం అది చాలా ప్రమాదకరం. కాబట్టి ఇప్పటికైనా ఆ పోలీసులపై, అలాగే ఇటీవల కరీంనగర్లో జరిగిన ఇన్సిడెంట్ వాళ్ళపై, అలాగే ఇటీవల ఒంగోలులో కూడా కొన్ని ఇన్సిడెంట్లు జరిగినాయి, కానీ అవి బయటికి రాకుండా మసిబూసి మారేడుకాయ చేస్తుండ్రు. ఇది బహిరంగంగా కొట్టారు కాబట్టి తెలుస్తుంది ఎంతమందిని పోలీస్ స్టేషన్ లోపల సీసీ కెమెరా లేని దగ్గర కొడుతున్నారు. ఇవన్నీ అందరికీ తెలుసు. ఈరోజు ప్రభుత్వం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పోలీసులు చేసిన పనికి మీకు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మారాలి, రాజ్యాంగం ప్రకారం మాత్రమే నడుచుకోవాలి, లేకపోతే భవిష్యత్ తరాలు క్షమించవు అని మళ్ళీ మళ్ళీ తెలుపుతున్నాం. ధన్యవాదాలు.